హాయ్, నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. shashank creation మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన rajampeta లో ఇన్ఫాంట్ జీసస్ స్కూల్ హై స్కూల్లో జరుగుతున్న అండర్ పద్నాలుగు బాలికల jatiya sthayi kabaddi పోటీలలో ఈరోజు ప్రారంభోత్సవం అయినాయి. సో దాని భాగం దానిలో భాగంగా ఈ నృత్యాలు మన కళాకారులచే ప్రదర్శింపబడినది. సో మనం జరగబోయే హోరాహోరీ పోరాటంలో మన ఆనందం ఎంతో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మ్యాచ్లోకి వెళ్దాం. కాస్త డ్యాన్స్ చూడండి.
ప్రముఖులందరూ కూడా ఇక్కడ స్టేజ్ ముందర కూర్చొని ఈ యొక్క ప్రోగ్రామ్ ని తిలకించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మరీ దగ్గరగా రాకండి. అఫీషియల్స్ అందరినీ కూడా బయటికి రమ్మని చెప్పేసి ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా క్యాంప్ ఫైర్ దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. జెడ్పీ చైర్మన్ గారిని అలాగే కోలా శ్రీనివాస్.
అదే పని చేస్తాను.
Okay, congratulations West Bengal team and also Andhra Pradesh. Okay, next తదుపరి ప్రోగ్రామ్ క్యాంప్ ఫైర్ ప్రోగ్రామ్ అండి. దయచేసి పుర ప్రముఖ
హలో, వాళ్ళ స్టేట్
ఎన్సిసి క్యాండిడేట్స్ వీళ్ళని వెనక్కి పంపించండి. వెనక
అందరూ వెనక్కి వెళ్ళాలి, లైన్ అవతల వెళ్ళాలి. మనం లైన్ అవతల వేసుకుంటాం.
ఓన్లీ ఓన్లీ ప్లేయర్స్ మస్ట్ బి ఒక్కొక్క స్టేట్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ పార్టిసిపేట్ చేయాలి. రిమైనింగ్ రిమైనింగ్ బ్యాచెస్ వాళ్ళు రెడీగా ఉండండి.
అందరూ బ్యాక్ రావాలి, బ్యాక్ రావాలి, వెనక్కి రావాలి.
దయచేసి ఫైర్ తో దూరంగా ఉండండి. Remaining players please come here.
Police వారు ఎవరన్నా ఉంటే ప్లీజ్ కోఆపరేటర్స్. పోలీస్ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
P E T teachers
sir అట్లా కాదు, దూరం పంపించేద్దాం, కోర్టులో వెళ్ళి కొంచెం కొంచెం బ్యాక్ సైడ్ Sir please.
sir, ఇంకా దూరంగా వెళ్ళాలి సార్ మీరంతా.
ఇంకా బ్యాక్ సైడ్ లైన్ వేసినారు అక్కడ, ఇంకా ఉంది, వైర్లు ఉన్నాయి చూసుకోండి, వైర్లు ఉన్నాయి చూసుకోండి, అది దగ్గర రాకూడదు. ఇంకా నెట్టేయాలి, బార్కేట్ బార్కేట్ వరకు.
Music start.
Sir Nani sir, Sudhakar sir ఎక్కడున్నా కిందికి రావాలి sir, urgent sir.
Giri Giri Nagini Nagini dance తొందరగా.
Nani sir, Sudhakar సారు త్వరగా.
డీజే డీజే నాగిని పెట్టాలి. Sound sound.
Sir Nani sir ఆడి గంట కొట్టమండి sir. Sir Nani sir, Sudhakar sir, Ganesh sir, sir Nagini Nagini
Nagini dance Giri
sir Nagini Swatantra Babu sir అది చెప్పండి.
Giri Nagini dance fast. Sound పెట్టాలి ఇంకా.
నాని సార్ చాలా ఎక్సలెంట్ గా వేస్తాడంట సార్ నాని సార్. రండి.
Super.
Please support me friends. Like, share, comment and subscribe. Thank you.